Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. సో లక్కీని ఇంతకు ఎక్కడికి తీసుకెళ్తున్నామంటే కొంచెం బయట తిప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఒకే చికాకు చేస్తుంది కదా అని చెప్పేసి కొంచెం అయితే ఇంకా ఇంటి కొత్త ఇంటి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్తున్నాము. లక్కీని వాళ్ళ నాన్న అలా వాకింగ్ చేసుకుంటూ వెళ్తే ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంట్లో అన్నీ చక్కబెట్టేసి లాకేసేసి దాని తర్వాత నేనైతే అందరం కూడా బయలుదేరిపోయాము. ఇంకా లక్కీతో పాటు మా ఓరియో లూసీని కూడా తీసుకెళ్తున్నాము. ఎందుకంటే ఓరియోకి లూసీకి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది. పనిలో పనిగా టైం ఉంటే వాళ్ళకు కూడా హెయిర్ కట్ చేద్దామని చెప్పేసి ఇంకా అందరం అయితే ఇగో ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. సో లక్కీ కొంచెం అయితే పర్లేదు, బాగానే ఉంది. సో ఎక్కువ అయితే కొంచెం హైపర్ కొంచెం తగ్గింది, దానికైతే హ్యాపీ.
ఇవాళ అయితే ఇంటి దగ్గరకు వచ్చేసినాం. ఇక లక్కీ అని వాళ్ళ నాన్న కార్ల నుంచి దిగబెడుతుంది, లోపల కూర్చుని పెడదామని. నేనేమో కాకరకాయలు ఎంత కాస్తున్నాయో చూద్దామని చెప్పేసి లక్కీ లోపల కూర్చుని పెట్టి ఓరియో లూసిలకి ఇప్పుడు గుండు చేపియాలి. మెల్లగా ఆచి తూచి అడుగులు ఎత్తుంది. డాడీ మీద కూడా నమ్మకం లేకుండా మెల్లగా కూర్చుని పెట్టు. సెటర్ ఎత్తావా? నేనేమో నా కాకరకాయ తీగ చూపిస్తా. ఇదిగో ఇవాళ మా ఆయన నీళ్ళు పట్టినట్టున్నాడు. చిన్న చిన్నగా వస్తున్నాయి. ఆడ కూర్చొని ఉంది లక్కమ్మ. లక్కీ ఎటు వచ్చినావు? డాడీ ఎటు పోయింది? లక్కీ బిజీగా ఉంది. ఏందో ఇది ఆగం ఆగం అవుతుంది లూసి. ఓరియో ఓరియో ఏడున్నారు?
ఆ? ఓరియో కటింగ్ అవుతుంది. అరే రే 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 రే. లూసీ పైకి ఎక్కింది అది, నువ్వు పైన ఉన్నావేమని. ఇంకో పెద్ద ఫోన్ తెస్తే అయిపోతుండే, మనం పెద్ద ఫోన్ తెస్తే అయిపోతుండే. ఊరి ఆల్రెడీ కటింగ్ స్టార్ట్ చేసి బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, కొంచెం తీస్తే బాగుంటుంది కదా అని. లక్కీ నువ్వు కూర్చో, ఇంకా చేరు, ఇంకా చేరు, ఇంకా చేరు. అమ్మయ్యా.
ఓరియో లూసీలకైతే హెయిర్ కట్ చేసేసిండు మా ఆయన. ఇంకా హెయిర్ కట్ అయిపోయినాక ఇద్దరికి, ఓరియోకి లూసీకి ఇద్దరికి కూడా స్నానం కూడా అయిపోయింది. ఎందుకంటే హెయిర్ ట్రిమ్ చేసిన తర్వాత కంపల్సరీగా స్నానం చేయించాలి కాబట్టి స్నానం చేయించేసిండు. లక్కీగాడేమో ఇంకా స్నానం చేపిస్తూ ఉంటే లక్కీగాడు అక్కడ కూర్చొని చూస్తూ ఉండనమాట. ఏదైనా కానీ ఇక దానికి కూడా కొంచెం మనము రెగ్యులర్గా ఉండే ఇల్లుకి ఏదైనా మన సొంత ఇల్లు అయినా అలవాటు అయ్యే వరకు కొంచెం కొత్త కొత్తగానే ఉంటుంది కాబట్టి అలా చూస్తూ ఉంది. బట్ కూర్చున్నంతసేపు కూర్చుంది. దాని తర్వాత మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయిండు. ఇంకా లక్కీ నేనేమో వచ్చేటప్పుడే ఇంటి పక్కన చేగోడీలు చేస్తూ ఉంటారు, అందుకని చేగోడీలు తెచ్చుకున్నాం అనమాట. అందుకని లక్కీకి తినిపిస్తా ఉన్నాను. లక్కీకి ఫుడ్ ఉంటే ఏ బోర్ కొట్టదు, ఫుడ్ లేకపోతేనే ఫుల్ బోర్ కొడుతుంది. బట్ ఒక్క వన్ అవర్ అలా, వన్ అవరా one hour one and half hour అట్లున్నాము. ఇంకా టూకి అట్లా వెళ్తే ఫోర్కి వచ్చినాము అనుకుంటా, టూ అవర్స్ మోస్ట్లీ ఫోర్కి వచ్చినాము. ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చే టైంకి మళ్ళీ ఇంటికి వచ్చేసినాము, మా పనులన్నీ కంప్లీట్ చేసుకొని. ఇంకా అందుకనే ఇంకా ఇంకా వర్క్స్ అన్ని వెళ్ళిన వర్క్స్ అన్నీ అయిపోయినాయి. ఓరియో లూసీ ఓరియో చేగోడీలు కూడా తింటున్నాను అనమాట. లూసీ తినట్లేదు కానీ ఓరియో తింటుండు. ఇంకా అంతలోపే ఇంకా మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆయన కూడా ఇదిగో ఈ మొత్తానికైతే ఇంటికి వెళ్దామని చెప్పేసి కాసేపు రిలాక్స్ అవ్వుకుంటూ ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. మొత్తానికైతే పోయిన అనుకొని పోయిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి డాగ్స్కి ట్రిమ్ చేసేసరికి మా ఓరియో లూసీలు అస్సలు గుర్తుపట్టకుండా అయిపోయారు అన్నమాట. అంతా కూడా ఇక హెయిర్ తీసేసి ఏదైనా కానీ బొచ్చు కుక్కలకి బొచ్చు ఉంటేనే బాగుంటుంది బేసిక్గా. బట్ ఎనీవేస్ నాకైతే ఆ కుక్కలు అసలు అస్సలు పడనే పడవు. ఆ హెయిర్ అయినా కానీ కుక్కలు మొరిగినా కానీ నాకు అసలు బీపీ రేజ్ అయిపోతుంది, అది నా మైండ్ సెట్ అలాగా. బట్ మా ఆయనకి కొంచెం ఇష్టము. నాకేంటంటే నాకు ఎట్లున్నా కొంచెం సౌండ్ ఉండకపోతే లక్కీ ఎక్కువసేపు రిలాక్స్ అవుతుంది కదా, లక్కీ ఎక్కువసేపు పడుకుంటుంది కదా అని చెప్పేసి నాకు ఉంటుంది అన్నమాట. మా ఓరియో అయితే ఇంత పిన్ డ్రాప్ ఇంత కొంచెం సైలెన్స్ అయినా కానీ అది ఎంత ఏది ఇంత చీమ వచ్చినా కానీ మొరిగే రకం అన్నమాట వాడు. ఇంకా అందుకనే నాకు అసలు ఆ మొరుగుడు ఈ డిస్టర్బెన్స్ అస్ అస్సలు నచ్చదు. ఇది కూడా ఈ హెయిర్ కట్ కూడా నా బలమిటికే చేయించిన ఇంకా మా ఆయనకి. ఇంకా మొత్తం గలీజ్గా ఉంది, నాకు అసలు నచ్చట్లేదు అంత హెయిర్ ఫాల్ అవుతుందంటే ఇంకా వెంటనే అప్పటికప్పుడు ఇంటి దగ్గర నుంచి అంటే తీసుకెళ్ళి మొత్తానికైతే హెయిర్ కట్ చేసేసిన.
అది ఇంకా ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే మళ్ళీ రెడీ అయిపోతున్నాం అన్నమాట. ఇంకంతే. ఇంకా లక్కీ గాడు కూడా అసలు ఏం డిస్టర్బ్ చేయలేదు, ఎంత మంచిగా కూర్చొని అది కూడా సపోర్ట్ చేసిందో. లక్కీకి చెప్తున్నాను కదా, లక్కీకి ఏది ఉన్నా లేకపోయినా టైం టు టైం ఫుడ్ పెడితే కొంచెం బేసిక్గా బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే end of the day hyper active అయినప్పుడు ఏం ఫుడ్ పెట్టినా నువ్వు తిన తినడమే ఉంటుంది, అరవటం అరవటమే ఉంటుంది. అదే ఎక్కడ లేని సమస్య అయితే అదే హైపర్ ఎక్కువ అయినప్పుడే పెద్ద బాధ, ఇంకా అంతకుమించి ఏది లేదు.
డిన్నర్లోకి అయితే టమాటా రైస్ సింపుల్గా చేద్దామని, టమాటా పులావ్ అది చేద్దామని చెప్పేసి ప్రిపరేషన్ చేస్తా ఉన్నా. అస్సలు ఇలా ఇంటి దగ్గరకు అటు ఇటు వెళ్ళొచ్చేసరికి ఫేస్ అంతా పిక్కపోయింది. ఏంటో బయటకు తిరిగితే అస్సలు పడదు. ఎట్లా బతుకుతుందో ఏమో ఈ రైస్ దా. నాకైతే బయట వాతావరణం పడదు, ఎటన్నా వెళ్తే నేను పేషెంట్ హైవేని. మధ్యాహ్నం టైంలో నేను రెస్ట్ తీసుకోకపోయినా అనుకో, అంటే రెస్ట్ అంటే పడుకోవడం అని కాదు, ఎటు పోవద్దు ఇక ఆ టైంలో. మార్నింగ్ అయినా పోవాలి, ఈవినింగ్ అయినా పోవాలి, కానీ మధ్యాహ్నం ట్వెల్వ్ తర్వాత ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళదు. అది నాకు బేసిక్గా హెడేక్. పూట పూటకి ఏం వండాలో అర్థమైతలేదు అసలు నాకైతే. ఈ ఫుడ్ వండడం ఒక యాస్ట్ వస్తుంది. సో మార్నింగ్ చేసిన మిల్ మేకర్ కర్రీ ఉంది. ఇంటి దగ్గరికి ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడే కొంచెం వేడి వేడి రైస్ పెట్టేసిపోయినా అనమాట. వచ్చే వరకు రైస్ రెడీ ఉంటుంది కదా అని చెప్పేసి వచ్చినాక ఫోర్ థర్టీకి అట్లా తిన్నాం కాబట్టి కొంచెం డైజెస్ట్ అవ్వలేదు. ఇంకా అందుకని సింపుల్గా ఇంకేం కర్రీ చేయాలి, ఇదైతే కొంచెం వేడివేడిగా మనిషికి కొంచెం కొంచెం తినేయచ్చు కదా అని చెప్పేసి ఈ ప్లాన్. ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, గల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా అన్నీ వేసేసుకొని వాటర్ పోసుకొని ఎంత రైస్ కావాలో అంత రైస్ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవడమే. త్రీ విజిల్స్ వచ్చే వరకు అంతే, పెద్దగా ఏముండదు ఇలా ప్రాసెస్.
రెడీ, మసాలా రెడీ అయిపోయింది. వాటర్ పోస్తా ఫస్ట్.
అండ్ ఫైనల్గా అయితే రైస్ కూడా వేసేసిన. ఇంకా అంతా తిని లక్కీకి మెడిసిన్స్ వేసి అవంతా నేను వీడియో ఏం షూట్ చేయలేదులేండి, చెప్పాను కదా అసలు ఓపికనే లేదు. ఇంకా ఏం కర్రీ చేయాలి డబ్బులు రెండు రెండు సార్లు అని చెప్పేసి నాకు కూడా ఓపిక లేదని అన్నం కూర అంతా ఒకే దగ్గర ఇంత కొంచెం పెరుగు ఏదో కలుపుకొని తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి సింపుల్గా అలా చేశాను. లక్కీ కోసం ఇలా కొంచెం బయటికి తీసుకెళ్ళామన్నమాట. ఈరోజు వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి subscribe. Thank you for.